హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మెంతి కూర అయితే చూపిస్తున్నాను. ఈ మెంతి కూరతో మనం ఎన్ని రకాలు చేసినా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మెంతి కూరతోటి ఈరోజు నేను టమాటా వేసి అయితే మెంతికూర టమాటా కర్రీ అయితే చూపిస్తున్నాను. ఈ కర్రీ చపాతీల్లోకి, రైస్లోకి అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఈ కూరని ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ ఆవాలు అలాగే జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకొని దీన్ని ఒక్కసారి కలుపుకోవాలి ఉల్లిపాయల్ని. తరువాత ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అవుతుండగానే కొంచెం కరివేపాకు వేసుకొని దీంట్లో పసుపు అలాగే సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం సేపు వేగించుకోవాలి. ఈ ఉల్లిపాయల్లో వాటర్ అనేది వదిలి కొంచెం వేగుతున్నప్పుడు ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి చక్కగా వేగుతుంది. మసాలా అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇక్కడ నేనైతే 2 కట్టల మెంతికూరని అయితే శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్నది ఈ తాలింపులో వేసుకొని వేగనివ్వాలి. మెంతికూరని కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి, లేకపోతే కొంచెం మెంతికూరలో చిరుచేదు అనేది ఉంటుంది కదా, ఇలా వేగడం వల్ల చిరుచేదు అనేది పోతుంది. తర్వాత ఇక్కడ 4-5 టమాటాలని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మెంతికూర అలాగే టమాటాలు కూడా బాగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనిస్తే టమాటాలు అనేది చక్కగా మగ్గిపోతాయి. టమాటాలు మగ్గిపోతే మనకి కర్రీ అనేది గుజ్జుగాను చాలా బాగుంటుంది. ఇలా చూడండి, చక్కగా మగ్గిపోయింది కదా. మళ్ళీ మూత పెట్టేసుకొని మరో 2 నిమిషాలు అయితే ఉడకనివ్వండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారము, అలాగే ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, చిటికెడంతా గరం మసాలాను కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూరలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసి మరొకసారి కలిపేసి మూత పెట్టేసి 2-3 నిమిషాలు ఉడకనిస్తే మెంతికూర అలాగా టమాటా ఇవన్నీ మసాలాతోటి చక్కగా కలిసిపోయి బాగా ఉడుకుతుంది. చక్కగా ఉడికిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకొని మరొకసారి కలిపి మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మెంతికూర టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకున్న ఈ కర్రీ అయితే చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.